శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురవే నమః. గురు పౌర్ణమి ఎప్పుడు? జూలై 20న లేక 21న? చంద్రోదయ సమయం ఎప్పుడు? పూజ దానం ఎప్పుడు చేయాలి అని ఎంతోమందికి ఎన్నో ప్రశ్నలు వ్యక్తమవుతూ ఉంటాయి. అయితే గురు పౌర్ణమి ఎప్పుడో తెలుసుకునే ముందు గురు పౌర్ణమి గురించి, దాని విశిష్టత గురించి తెలుసుకుందాం. గురు పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటారు. నదీ స్నానం ఆచరించి దానాలు చేసి సత్యనారాయణ స్వామిని పూజిస్తారు. పూర్ణిమ తిథి రోజున చంద్రోదయం జరిగే రోజున పూర్ణిమ ఉపవాసం పాటిస్తారు. పూర్ణిమ తిథి నాడు సూర్యోదయాన్ని దృష్టిలో ఉంచుకుని మర్నాడు నదీ స్నానం దానం చేస్తారు. పౌర్ణమి రోజున ప్రదోష కాలంలో లక్ష్మీదేవిని, చంద్రుడిని పూజిస్తారు. ఇలా చేయటం వల్ల జీవితంలో ఐశ్వర్యం, కీర్తి, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని నమ్మకం. హిందూ మతంలో ప్రతి తిథికి ఒక్కొక్క విశిష్టత, సొంత ప్రాముఖ్యత ఉన్నట్లే పౌర్ణమికి కూడా సొంత ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. హిందూ గ్రంథాల ప్రకారం గురు పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, చంద్రుడిని, శివుడితో పాటు గురువుని కూడా పూజించే సాంప్రదాయం ఉంది. పౌర్ణమి రోజు స్నానం, దాన ధర్మాలు, పూజలకు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మరికొన్ని రోజుల్లో గురు పౌర్ణమి రాబోతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కూడా గురు పౌర్ణమి జరుపుకునే విషయంలో గందరగోళం నెలకొంది. ఈ గురు పౌర్ణమి ఖచ్చితమైన తేదీ, శుభ సమయం, చేయాల్సిన దానాల గురించి తెలుసుకుందాం.
గురు పౌర్ణమి 2024 ఎప్పుడంటే, హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి తేదీ జూలై 20 శనివారం సాయంత్రం 5:59 ఆరంభమై ఇదే సమయంలో ఈ పౌర్ణమి తిథి ఆదివారం జూలై 21 మధ్యాహ్నం 3:46 ముగుస్తుంది.
అటువంటి పరిస్థితిలో పంచాంగాన్ని పరిగణలోకి తీసుకుని జూలై 21న గురు పౌర్ణమి జరుపుకోవాలి. గురు పౌర్ణమి తిథిలో చంద్రోదయ సమయం 2024 జూలై 21న
చంద్రోదయ సమయం సాయంత్రం 6:47. ఈ సమయంలో
చంద్రునికి పాలను నైవేద్యంగా సమర్పించి నీటితో ఆర్ఘ్యం ఇవ్వాలి. వేద మంత్రాలు జపించాలి. గురు పౌర్ణమి స్నానం, దానం, శుభ సమయం 2024 ఈ సంవత్సరం గురు పౌర్ణమి వ్రతం
జూలై 20న నిర్వహించుకోవాలి. అంటే చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతం గురు పౌర్ణమి రోజున జరుపుకుంటారు. అటువంటి వారు కూడా జూలై 20న జరుపుకోవలసి ఉంటుంది. జూలై 21న దాన ధర్మాలకు అనుకూలమైనది. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయటం శుభప్రదంగా పరిగణింపబడుతుంది. అటువంటి పరిస్థితులలో ఉదయం 5:37 నుండి స్నానం చేసి శక్తి మేరకు దానం చేయవచ్చు. సర్వార్థ సిద్ధి యోగం. ఇది జూలై 21 ఉదయం 5:37 నుండి మర్నాడు అంటే జూలై 22 ఉదయం 12:14 వరకు ఉంటుంది. పూజకు అనుకూలమైన సమయం జూలై 21 ఉదయం 7:19 నుండి మధ్యాహ్నం 12:27 వరకు. ఈ వ్రతాలు పూజలు ఏమీ చేయలేకపోయినా, ఇవన్నీ చేయలేకపోయిన వారు ఈ ఒక్కటి చేయండి చాలు. కొంతమంది జన్మ నక్షత్రాలలో గురుబలం ఉండదు. వారు తప్పక ఇలా చేయండి, వారికి తప్పక గురుబలం లభిస్తుంది. గురు పూర్ణిమ గడియలలో సాయిబాబా గుడిలో కానీ, బాబా గుడి అందుబాటులో లేని వారు మీ పూజా మందిరంలో కానీ ఒక ఆవు నేతితో దీపం పెట్టి దీపంలో 5 ఒత్తులను వేసి వెలిగించండి. ఒక 108 శనగలు లెక్క పెట్టుకుని ముందు రోజు వాటిని నీళ్ళలో నానబెట్టుకుని గురు పూర్ణిమ రోజున ఆ శనగల్ని ఒక పసుపు దారానికి కానీ ఒక తెల్ల దారానికి పసుపు రాసి కానీ సూదితో దండగుచ్చి, ఈ శనగలు ఉడకపెట్టకూడదు, పచ్చి శనగలు మాత్రమే దండగుచ్చాలి. మీకు దగ్గరలో బాబా ఆలయంలో కానీ ఇంట్లో ఉన్న పూజా మందిరంలో బాబా ఫోటోకి కానీ ఈ దండ వేసి మీ మనస్సును సాయిదేవునిపై లగ్నం చేసి మీ మనసులో కోరిక చెప్పుకొని కొంచెం శనగలు ఉప్పు వేయకుండా ఉండి సాయి స్వామికి నైవేద్యంగా పెట్టి సాయి మంత్రాన్ని 108 సార్లు జపించండి. తప్పక మీ కోరిక నెరవేరుతుందని గ్రంథాలు చెబుతున్నాయి. అర్పించిన నైవేద్యంని ఒక 5 చిన్నపిల్లలకు ప్రసాదంగా పెట్టండి. పైన పేర్కొన్న అంశాలను మత గ్రంథాల ఆధారంగా పేర్కొనబడినవి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.